Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోలో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్, వాచెస్ చూపిస్తున్నానండి. ఈ వీడియో అనేది ఆఫర్లో ఉంది. ఫ్రెండ్షిప్ డే నుంచి రాఖీ వరకు స్పెషల్ ఆఫర్ అనేది ఉందండి. డైలీ వేర్ బ్యాంగిల్స్ అలాగే వాచెస్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వచ్చేసినాయి అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, రిక్వెస్ట్లు అనేవి చాలా వచ్చినాయండి వాట్సాప్లో, డైలీ వేర్ బ్యాంగిల్స్ చూపించండి అని చెప్పేసి. అందుకే ఈ వీడియోలో ఒక చిన్న వీడియో మాత్రమే చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియోలో ఎనీ డిజైన్స్ మీకు నచ్చి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే మీకు నచ్చిన డిజైన్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ని నాకు వాట్సాప్లో షేర్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నాక విత్ ఇన్ వన్ వీక్లో మీకు డెలివరీ అవుతుంది. అలాగే మీ ఆర్డర్ మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసుకుని ఉంచుకోండి. ఎనీ ఇష్యూ డ్యామేజ్ ఏమన్నా ఉంటే రీప్లేస్మెంట్ కావాలి అనుకుంటే అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా ఉండాలండి. ఈ బ్యాంగిల్స్ అనే కాదు, ఏదైనా డ్యామేజ్ ఇష్యూ ఉంటే ఆన్లైన్ మొత్తం కూడా ఇదే ప్రాసెస్ అండి. అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా కావాలి. సైజెస్ వచ్చేసి టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ టెన్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. స్టాక్ అనేది ఫుల్గా వచ్చిన తర్వాత నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూసుకున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ అనేది రెగ్యులర్గా ఉండట్లేదు, ఎందుకంటే స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వాట్సాప్ స్టేటస్ చూసే చాలా వరకు స్టాక్ అనేది అయిపోతుందండి. అందుకే రీసెల్లర్స్కి వాట్సాప్ స్టేటస్లోనే అప్డేట్స్ అనేది చాలా ఫాస్ట్గా ఇస్తున్నాను. మీరు వాట్సాప్ స్టేటస్ చూడాలి అనుకుంటే, ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లోనే షార్ట్స్ అనేవి డైలీ అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్స్ చూడండి, లేదా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ అనేది చూడండి. రెగ్యులర్గా మీకు విత్ ప్రైస్తో పాటు వీడియోస్లో ఎలా అప్డేట్స్ అనేది ఇస్తున్నానో అలా అప్డేట్స్ ఉంటాయి వాట్సాప్ స్టేటస్లో కూడా. మీకు నచ్చిన డిజైన్స్ని, ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ని ఎప్పటికప్పుడు స్టాక్ అవుట్ అవ్వకముందే నచ్చిన డిజైన్ని వెంటనే పర్చేస్ అనేది చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఈ వీడియోలో అయితే మాత్రం అడిగిన వాళ్ళందరూ మిస్ చేసుకోకుండా ఈ వీడియోని చూడండి. మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు మార్కెట్లో కాదు, any reseller or direct dealers దగ్గర కూడా ఈ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ బ్యాంగిల్స్ అనేవి ఎక్కడ రావండి. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి టైఅప్ అయి ఉన్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో మైక్రో ప్లేటెడ్, మైక్రో ప్లేటెడ్ అంటే రెగ్యులర్గా మనం గోల్డ్ ఎలా యూజ్ చేస్తున్నామో అలా వేసుకోవచ్చు. అలాంటి డిజైన్స్ అనేవి మీకు మల్టిపుల్ డిజైన్స్, ఒకటి కాదు, రెండు కాదు, టెన్ కాదు, హండ్రెడ్స్ వరకు ఉంటాయండి. మీకు నచ్చిన డిజైన్స్ని హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వచ్చేవన్నీ ఫెస్టివల్స్ కదా, చాలా బాగా యూజ్ అవుతాయి. అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీకు నచ్చిన డిజైన్ హ్యాపీగా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్టాక్ అనేది ఫుల్గా వచ్చేసింది. టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ టెన్ వరకు అవైలబుల్. రీసెలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెలర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు మన దగ్గర కోడెడ్ జ్యువెలరీ ఉంటుంది, నాన్ కోడెడ్ జ్యువెలరీ ఉంటుంది, అలాగే శారీసు డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. ఎనీ జర్మన్ సిల్వర్ కూడా ఉంటుంది. మీకు నచ్చిన గ్రూప్లో జాయిన్ అవ్వండి, హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోండి. ఎనీ డౌట్స్ ఉన్నా సరే, రీసెలర్స్ అయినా ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కైనా సరే నాకు ఒక కాల్ చేసినా సరే, మెసేజ్ చేసినా మీకు వెంటనే రిప్లై ఇస్తుందండి. మీకు రిప్లై వచ్చిన వెంటనే మీకు డౌట్స్ అనేది క్లారిఫై చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదా రీసెలర్స్ అయితే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. రెగ్యులర్ అప్డేట్స్ని షార్ట్స్ చూసి ఫాలో అవ్వండి. వీడియోస్ కూడా ఇక్కడ నుంచి షార్ట్ వీడియోస్ అయినా సరే ఫాస్ట్గా అప్లోడ్ చేస్తాను. రెగ్యులర్గా టూ డేస్కి ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చిన డిజైన్స్ని హ్యాపీగా ఫాస్ట్గా అనేది బుక్ చేసుకోండి. మీరు ఒకరోజు ఎంక్వైరీ కనుక్కొని మళ్ళీ నెక్స్ట్ డే ఒక టూ డేస్ తర్వాత, త్రీ డేస్ తర్వాత స్టాక్ అనేది ఉండదండి. ఎప్పుడైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటారో అప్పుడు అడగండి, నేను చెప్తాను. అందరికీ happy friendship day. Thank you for all. Me support అనేది ఇలాగే తెలియజేయండి. Thank you. Keep watching.